జూన్ చివరి వారంలో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల మార్పులు సంభవించబోతున్నాయి. తప్పక చూడాల్సిన వీడియో. సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశిలోకి మకా నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, పుబ్బా నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఈ మార్పులు సింహరాశి వారు ఊహించిన విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే సింహరాశి వారికి ఈ సమయం నుండి కూడా అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ అదృష్టం వల్ల సింహరాశి వారికి అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. వృత్తి వ్యాపారాలను అనుకున్న విధంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలానే తరచూ శుభవార్తలు కూడా వింటారు. ఈ స్త్రీ పరంగా కుటుంబ సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఆనందం అనేది పెరుగుతుంది. అలానే సింహరాశి వారి ఈ మాసంలో కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి మీరు వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక ఆటంకాలు నిరంతరం ఆ ప్రయత్నాలు అనేవి వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. లేకపోతే స్థలం దొరకకపోవడం, ఇటువంటి సమస్యలు మిమ్మల్ని కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో వ్యాపారాన్ని మార్పు చేయడానికి అనువైన ప్రదేశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో అభివృద్ధి కూడా అంతగానే కనిపిస్తుంది. నూతన పెట్టుబడులకు కావలసిన మొత్తాలన్నీ కూడా సకాలంలో సమకూరడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. సింహరాశి వారికి ఎటువంటి అవిఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో దాని అంతటినీ కూడా విజయవంతంగా దిగుమతి చేసుకుంటారు. అలానే పరిశ్రమల్లో పని కూడా వేగవంతంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. యంత్ర సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం సింహరాశి వారు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. విద్యార్థులు కొన్ని నూతన పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఈ పరిచయాలు మీ అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయి. కానీ కొన్ని పరిచయాలు మాత్రం మీ అభివృద్ధి వెనక్కి లాగే విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు.
కేవలం మీరు సద్వినియోగం చేసుకునే విధానంపై ఆధారపడి ఉంటుంది. నూతన పరిచయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ లేదా విదేశాలకు వెళ్ళడానికి కానీ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆశించిన రీతిలో ఉత్తీర్ణత సాధిస్తారు. మీరు ఏవే కళాశాలలు, పాఠశాలలో ప్రవేశాలు కోరుకున్నారో వాటిలో ప్రవేశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. విద్యార్థులకు శ్రద్ధ అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఏదైనా ఒక కార్యక్రమం జరిగినప్పుడు దాన్ని ముందుండి నిర్వహించడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మాత్రం బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయం నుండి పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. లాభాలు అయితే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు రీతిలో లభిస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా అవమానించిన వారు ఉంటారో అటువంటి వారు పిలిచి మరీ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే కళారంగ పరంగా కొంతమంది స్త్రీల వల్ల మీరు ఎంతో ఉపయోగం పొందుతారు. ఈ స్త్రీ పరిచయాలు అనేవి మీకు మానసికంగా ఉన్నటువంటి బాధల నుండి విముక్తి పొందడానికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం సింహరాశి వారి తొందరపాటు నిర్ణయాలు అయితే అస్సలు తీసుకోవద్దు. బ్రోకర్ల ద్వారా ఉద్యోగాలు నూతనంగా పొందడానికి కొంతమంది మోసపోయే అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎవరికి కూడా డబ్బు అయితే ముందు ఇవ్వవద్దు. ట్రాన్స్ఫర్లకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో మరి కొంతకాలం వేచి ఉండవలసి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలా ఆర్థిక పరంగా కూడా ఈ మాసం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం సింహరాశి వారు అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కొన్ని సందర్భాలలో ఆవేశపూరిత వ్యాఖ్యలు మిమ్మల్ని బాగా బాధించే అవకాశం కనిపిస్తుంది. మీరు ఆవేశంలో ఏదో మాట్లాడేసినప్పటికీ కూడా తర్వాత మీరే బాధపడవలసి వస్తుంది. కాబట్టి వివాదాల విషయంలో వీలైనంత వరకు కూడా మౌనంగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకరి కోసం ఆలోచించకుండా మీకు నచ్చిన విధంగా జీవించుకోవడం మంచిది. ఇతరుల గురించి మీరు చేసేటువంటి త్యాగాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. వారు వాటిని గుర్తించక మిమ్మల్ని బాధించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. స్త్రీ పురుషుల మధ్య వివాదాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు.
ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ మాసం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తలనొప్పి, అలానే కడుపు సంబంధిత వ్యాధులతో ఎక్కువగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. థైరాయిడ్ సమస్య ఎవరికైతే ఉంటుందో వారు కొంచెం తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారు ముందుగానే డాక్టర్లు సంప్రదించుకోవడం మంచిది. ఆరోగ్య విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయవద్దు. మానసికంగా మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారు. కొంతమంది స్త్రీల రాక వల్ల మీ కుటుంబంలో ఆనందం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే మాస చివరిలో ఫలితాలు అనేవి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. తరచూ శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా సింహరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. రాజకీయస్తులకు ఉన్నటువంటి శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. రాజకీయ పరంగా మీదే పై చేయిగా నిలుస్తుంది. అలానే రాజకీయస్తులు శుభవార్తలు కూడా అధికంగా వింటారు. మీరు కోరుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా అనుచరుల బలం, ప్రజాబలం ఈ సమయంలో అధికంగా పెంచుకోవడం జరుగుతుంది. అయితే సింహరాశి యొక్క అధిపతి సూర్యుడు. ఈ సూర్యుడు యొక్క గ్రహ బలం పెరిగినట్లయితే మీకు వృత్తి, వ్యాపారం, విద్య లేదా కుటుంబ పరంగా అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ విధంగా గ్రహబలం పెంచుకోవడానికి ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం రోజు పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యునికి నైవేద్యంగా సమర్పించడం మంచిది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.